Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. మనకు టీజీపీఎస్సీ గ్రూప్ టూకు సంబంధించినటువంటి జీఆర్ఎల్ లిస్ట్ అనేది ఇంతకుముందే రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి వీడియోలు అయితే చూద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే కంపల్సరీ వీడియోని లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. సో మీకు వచ్చినటువంటి మార్క్స్ కావచ్చు, మీ యొక్క ర్యాంక్ ఎంత అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసినట్లయితే మనకు టీజీపీఎస్సీ యొక్క అఫీషియల్ వెబ్సైట్ మీకు స్టార్టింగ్లోనే మనకు ఇక్కడ ఫస్ట్ వచ్చేసి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే ఉంది. దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ రకంగా అయితే దీనికి సంబంధించినటువంటి జిఆర్ఎల్ లిస్ట్ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మనం స్టేట్ టాప్ కనుక చూసినట్లయితే ఫోర్ ఫార్టీ సెవెన్ హండ్రెడ్ ఉంటుంది మనకు ఫస్ట్ ర్యాంక్ అయితే ఉంది. మేల్ క్యాండిడేట్ ఇక్కడ ఓసీ అని చెప్పి చూడవచ్చు. సో ఇక్కడ జోన్ వన్కి సంబంధించినటువంటి వ్యక్తి మనకు స్టేట్ టాప్గా అయితే ఉన్నారు. తర్వాత ఫోర్ ఫోర్ ఫార్టీ ఫోర్ వచ్చేసి మనకు సెకండ్ టాపర్గా అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా four thirty nine third topper. So ఈ రకంగా మనం చూడవచ్చు. సో టోటల్ ఇక్కడ మనం చూసినట్లయితే ఫోర్ హండ్రెడ్ ఎబో వచ్చేసి సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ అయితే కనబడుతున్నారు. మనం మన సర్వేలో కూడా చెప్పాం, ఫిఫ్టీ టు సిక్స్టీ మధ్యలో ఆర్ ఫిఫ్టీ టు ఎయిటీ మధ్యలో ఫోర్ హండ్రెడ్ ఎబో ఉండవచ్చు అని చెప్పేసి మన సర్వేలో కూడా మనం గెస్ చేసాం. సో అదే ఇక్కడ మీరు చూడవచ్చు, దాదాపుగా సిక్స్టీ ఫోర్ మెంబర్స్ అనేటువంటిది ఎబో ఫోర్ హండ్రెడ్ అయితే రావడం జరిగింది. ఇక రిమైనింగ్ చాలా తక్కువ మార్క్స్ అయితే కనబడుతున్నాయి. ఇక్కడ మనం ఎబో త్రీ ఫిఫ్టీ ఎబో కనుక మనం మార్క్స్ కనుక చూసినట్లయితే ఎబో త్రీ ఫిఫ్టీ ఎంతమందికి వచ్చాయని కనుక చూసినట్లయితే ఒక థౌజండ్ మెంబర్స్ దాకా అయితే కనబడుతున్నారు. చాలా వర్క్స్ మార్క్స్ తగ్గినట్టు అయితే కనబడుతుంది. సో నా స్కోర్ కూడా చాలా స్కోర్ అయితే తగ్గింది. నేను ఏదైతే త్రీ ఫార్టీ ఎయిట్ అనుకున్నానో నాకు ఇప్పుడు త్రీ ట్వంటీ టూ అయితే రావడం జరిగింది. టోటల్గా నా ర్యాంక్ వచ్చేసి four thousand four hundred and forty five rank ఏమో వచ్చింది. సో నేను అనుకున్న దానికంటే ట్వంటీ మార్క్స్ అయితే తగ్గడం జరిగింది. సో ఇక్కడ మనం ఓవరాల్గా త్రీ ఫిఫ్టీ ఎబో కనుక చూసినట్లయితే సో త్రీ ఫిఫ్టీ ఎబో వచ్చేసి థౌజండ్ ఎబో మెంబర్స్ అయితే ఉన్నట్టయితే కనబడుతుంది. ఇక్కడ మీరు చూడవచ్చు ఎబో ఇక్కడ త్రీ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ చూసినట్లయితే ఇక్కడ థర్టీన్ ఫోర్టీన్ మెంబర్స్ దాకా ఫోర్టీన్ హండ్రెడ్ మెంబర్స్ దాకా అయితే కనబడుతున్నారు. మనకు fourteen to fifteen hundred members దాకా అంటే ఫోర్టీన్ ఇది ఫోర్టీన్ థర్టీ ఎయిట్ మెంబర్స్ అయితే మనకు త్రీ ఫిఫ్టీ ఎబో ఉన్నట్లయితే కనబడుతుంది. ఇది మనకు జనరల్ ర్యాంకింగ్కి సంబంధించి. నేను దీనికి సంబంధించి సపరేట్గా కట్ ఆఫ్కి సంబంధించిన వీడియోస్ కూడా మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో నా స్కోర్ అయితే అనుకున్న దానికంటే ట్వంటీ మార్క్స్ అయితే తగ్గింది. ఫోర్ థౌసండ్ ర్యాంక్ అయితే రావడం జరిగింది. నా ర్యాంక్ వచ్చేసి four thousand four hundred something ఎంత ఉంది. ఒకసారి దానికి సంబంధించి మరొక వీడియోలో మీకు క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనం చూసినట్లయితే వీటికి సంబంధించినటువంటి మాస్టర్ క్వశ్చన్ పేపర్ విత్ దాంతోపాటుగా మనకు ఫైనల్ కీ కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ దీనికి సంబంధించి చూసినట్లయితే ఇక్కడ కీ పేపర్స్ ఉన్నాయి అండ్ దాంతోపాటుగా మాస్టర్ క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి. మనకి ఇక్కడ ఫోర్త్ పేపర్ సంబంధించి కనుక చూసినట్లయితే ఫోర్త్ పేపర్లో ఇక్కడ డిలీటెడ్ క్వశ్చన్స్ ఎన్ని ఉన్నాయనేది ఒకసారి ఇక్కడ చూద్దాం. వన్ టూ క్వశ్చన్స్ ఇక్కడ, అదేవిధంగా టూ త్రీ ఫోర్, మొత్తం టోటల్గా ఫోర్ క్వశ్చన్స్ అయితే మనకు ఫోర్త్ పేపర్లో అయితే తెలంగాణ మూమెంట్లో డిలీట్ చేసినట్టయితే కనబడుతుంది. దాంతోపాటు ఇక్కడ కీ చేంజ్ అయినటువంటి కనుక చూసినట్లయితే వన్ టూ త్రీ ఫోర్ ఇక్కడ రెండు ఇచ్చారు, ఫైవ్ సిక్స్ సిక్స్ క్వశ్చన్స్కి సంబంధించి కీ అయితే చేంజ్ అయింది. ఇక్కడ ఫోర్ డిలీట్ అంటే ఓవరాల్గా టెన్ అనుకోండి, చేంజ్ అయినటువంటి ఒక టెన్ అయితే మనకి ఇక్కడ ఫోర్త్ పేపర్లో అయితే కనబడుతున్నాయి. చాలామంది ఈ ఫోర్త్ పేపర్లో ఎక్కువగా డిలీట్ అవుతాయి అని చెప్పేసి అయితే అనుకోవడం జరిగింది. ఇక ఎకానమీకి సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ ఒకటి ఇక్కడ చేంజ్ అయింది, ఏది థర్టీ త్రీ క్వశ్చన్, దాంతోపాటు ఇక్కడ మరొకటి చేంజ్ కావడం జరిగింది. టూ క్వశ్చన్స్ ఇక్కడ చేంజ్ అయ్యాయి and three questions and four questions change అయ్యాయి. ఎటువంటి క్వశ్చన్స్ అయితే డిలీట్ కాలేదు మనకి ఎకానమీలో. ఇక నెక్స్ట్ సెకండ్ పేపర్లో కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఓన్లీ టూ క్వశ్చన్స్ ఇక్కడ కీ అయితే చేంజ్ కావడం జరిగింది, ఒకటి డిలీట్ అయింది మనకు. ఇది థర్డ్ పేపర్లో ఒకటి డిలీట్ అయింది. అటు ఇప్పటి వరకు డిలీట్ అయిన క్వశ్చన్స్ ఫోర్త్ పేపర్లో ఫోర్, ఇక్కడ ఒకటి ఫైవ్ అనుకోవచ్చు. ఇక నెక్స్ట్ పేపర్ వన్లో కనుక చూసినట్లయితే మనకు పేపర్ వన్లో ఎటువంటి చేంజెస్ అయితే లేవు, యాజ్ it ఈస్గా ఇక్కడ ఒకటి ఉంది, డిలీట్ అని ఉంది, సారీ ఇక్కడ ఒకటి ఒక్క క్వశ్చన్ అయితే డిలీట్ చేసినట్టయితే కనబడుతుంది. ఇది మనకు ఫోర్త్ ఫస్ట్ పేపర్కి సంబంధించి టోటల్గా సిక్స్ క్వశ్చన్స్ ఏమో డిలీట్ చేసినట్టున్నారు. ఓవరాల్గా చూసుకుంటే సిక్స్ క్వశ్చన్స్ అనేది డిలీట్ కావడం జరిగింది. సో ఒకసారి మరొక వీడియోలో మీకు క్లియర్గా టోటల్గా ఎన్ని క్వశ్చన్స్ డిలీట్ అయ్యాయి అండ్ ఎన్ని క్వశ్చన్స్కు కీ చేంజ్ చేశారనేది మీకు చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది మనకు ఇది మీకు జిఆర్ఎల్ లిస్ట్ అనేటువంటిది మన సైట్లో అందుబాటులో ఉంటుంది, మన సారీ టెలిగ్రామ్లో అందుబాటులో ఉంటుంది. ఒకసారి మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి దాన్ని డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి.